నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? వాక్యం చూసుకుందాం రండి. లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనములు. ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్త్రి ఉండెను. ఆమె కన్యత్వం మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలం గడిచినదై ఎనిమిది నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఈ వాక్యము అన్నా యొక్క ఆత్మీయ జీవితమును గురించి తెలియజేస్తోంది. అన్నా అనగా కృప అని అర్థము. అన్న ఆషేరు గోత్రికురాలు. ఆషేరు అనగా సంతోషము. అలాగే పనుయేలు కుమార్తె. పనుయేలు అనగా దేవుని ముఖము అని అర్థము. ఈమె ఒక ప్రవక్త్రి. అంతేకాదు, ఆమె కేవలం ఏడు సంవత్సరాలు మాత్రమే భర్తతో కలిసి జీవించింది. భర్త మరణానంతరం ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలుగా ఉన్నది. ఆమె నిండు వృద్ధాప్యంలోనూ దేవాలయమును విడువక ఉన్నది. అంటే జీవితం పట్ల సంతృప్తి కలిగి, దేవుని పట్ల నమ్మకము కలిగి, సమర్పణతో ఉపవసించి ప్రార్థిస్తూ నిరీక్షణ కలిగి జీవించసాగింది. శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకువచ్చినప్పుడు యెరూషలేము దేవాలయంలో కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడసాగింది. సుమెయోను మరియు అన్న ఇజ్రాయెల్లో మెస్సియ వచ్చాడని వారు గుర్తించారు. అన్నా మరియు సుమెయోను ద్వారా యేసే మెస్సియ అనగా అభిషిక్తుడు అనే సంగతి ధృవపరచబడింది. ఏదైనా ఒక విషయాన్ని ధర్మశాస్త్రం ప్రకారం ధృవీకరించాలంటే ఇద్దరు లేక ముగ్గురు సాక్షుల నోటి ద్వారా విషయం నిర్ణయించబడుతుంది. కాబట్టి ధర్మశాస్త్రం నిబంధన నెరవేరునట్లు సుమెయోను మరియు అన్నా ప్రవక్తి ద్వారా దేవుడు మెస్సియ రాకను ధృవీకరించడానికి వీరిరువురిని ఎన్నుకున్నాడు. అందును బట్టి వీరిరువురిని దేవుడు దీర్ఘాయుష్మంతులుగా ఆశీర్వదించాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించుటే దీర్ఘాయువునకు మూలం కదా. అన్న ప్రతి ఒక్కరికి ఒక ఆదర్శం, ఒక మాదిరి. దేవుణ్ణి సేవించాలంటే ఉపవాస ప్రార్థనలతో రేయింపగలు సేవ చేయడం ముఖ్యం అని చెప్పకనే చెప్తుంది ఆవిడ జీవితం. మరి మనం ఎలా ఉన్నామో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఈ లోక సమస్యలతో, కుటుంబ భారములతో దేవుని దూషిస్తూ జీవిస్తున్నామా? నిన్ను నీవు ఒక్కసారి పరిశీలన చేసుకో. నీ సమస్యలన్నింటినీ ఆయనపై మోపి భారము కలిగి ఉపవసించి ప్రార్థిస్తున్నావా? నీవే ప్రశ్నించుకో. నీ హృదయాన్ని దేవునికిచ్చి ఆయన సన్నిధిలో నమ్మకము కలిగి నిలిచి ప్రార్థించడి వారిగా ఉన్నట్లయితే తృప్తి సంతోషము కలిగిన జీవితాలను జీవించగలుగుతారు. అన్నా సహవాసము దేవునితో కలిగి ఉంది. మరి నీ సహవాసం ఎవరితో? లోకంతోట, శరీరంతోట, డంబాలతోట? మన ప్రభు అయిన యేసుక్రీస్తు తనతో సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. నీవు ప్రార్థన, బైబిల్ చదవడము, దానిని ధ్యానించడము వలన దేవునితో వ్యక్తిగత సహవాసము కలిగి ఉండాలి. అలాగే కుటుంబంతో కలిసి కుటుంబంగా దేవునితో సహవాసం చేయాలి. అంతేకాదు, సంఘముతో కలిసి పాటల ద్వారా దేవుని స్తుతించడం, వాక్యం వినడం, వాక్య ప్రకారం జీవించడం మరియు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉన్నట్లయితే సంఘము ఆశీర్వదింపబడుతుంది. మన సహవాసం ఇంకను ఎలా ఉండాలంటే, శరీరం యొక్క అవయములన్నీ అనేకములై ఉన్నను ఒక్క శరీరమై ఎలాగున్నదో అదేవిధంగా సంఘమంతా ఏకమనస్కులై ఒకరి సుఖదుఖముల యందు ఒకరు పాలు పంచుకుంటూ సహోదర ప్రేమ గలవారు వినయ మనస్కులనై ఉండాలి. ఒకరినొకరు ఆదరించుకోగలగాలి. ఏలయనగా మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవయో వచనంలో ప్రభు చెప్పినట్లుగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఎందురో అక్కడ నేను వారి మధ్య ఉందును అని చెప్పినట్లుగా మానక సమాజముగా కూడుకోవాలి. దావీదు రోజుకు ఏడు మార్లు స్తుతించగా దానియేలు రోజుకు ముమ్మారు ప్రార్థించాడు. ఆ విధమైన ప్రార్థనా జీవితము, సంఘముతో ఆత్మీయ సహవాసము కలిగి సమర్పణ కలిగిన జీవితాన్ని నిరీక్షణతో జీవించే వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.